హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీ ముందుకు నేను ఎందుకు వచ్చిందంటే మీకు ఒక్కటి చెప్పడానికి వచ్చిన. మొన్న రాజన్న పిల్లగాడు చనిపోయిండు కదా, ఉరి పెట్టుకొని చనిపోయిండు. ఆ పిల్లాని వీడియోలు ఇప్పుడు సీరియల్ బట్టి 4-5 రోజుల కాడికి చూస్తూనే ఉన్నా, మస్తు బాధగా అనిపిస్తుంది. అట్లా చనిపోయిండంటే అంత కొడుకు ఎక్కడ దొరకాలి? తల్లి ఎన్ని ఆశలు పెట్టుకొని ఆ కొడుకును కనుక్కున్నది. పుట్టెడు ఆశలు పెట్టుకుని కొడుకులను కనుక్కుంటే అంత ఎత్తు కొడుకు చనిపోతే ఏ తల్లి గుండె తట్టుకుంటుంది? ఏ తండ్రి గుండె తట్టుకుంటుంది? మా గుండెనే తట్టుకుంటలేదంటే వాళ్ళ గుండె ఎట్ట తట్టుకుంటుంది? ఎందుకు చనిపోయిండు అని అంటే అది భార్య వల్ల చనిపోయిండు అని అంటారు జనం. అట్లనే అంటుండ్రు. ఆ పిల్లాడి వీడియోలలో కూడా అట్లనే పెట్టిండు. నా భార్య వల్లనే నేను చనిపోతున్నా, నా భార్య టార్చర్ బాగుందమ్మా, బాపు, అమ్మ, వదినే, అన్న, నా భార్య వల్ల చనిపోతున్నా. మేము బయటోళ్ళు చెప్పిన మాట నమ్మకపోదుంటిమి, కానీ వాళ్ళు చూసింది గొంత, చూడంది గొంత. అబద్ధాలు చెప్తారా నిజం చెప్తారా అది మనకు తెలియదు. వాళ్ళ మాటలు మాత్రం మనం నమ్మకపోదుంటిమి. ఆయన నోటికుంటా ఆయననే చెప్పిన మాట ఇది. ఏమని చెప్పిండంటే, బాపు అమ్మ మీతోటి మాట్లాడనిత్తలేదు, అదినతోటి మాట్లాడనిత్తలేదు, అన్నతోటి మాట్లాడనిత్తలేదు, వాళ్ళతోటి మాట్లాడితే మంచిగా ఉండదు అంటుంది, మిమ్మల్ని పొట్టు పొట్టు తిడుతుంది, మిమ్మల్ని తిడుతుంటే నాకు తట్టుకోవత్తలేదు, నాకు ఎప్పుడు టార్చరే ఉంది బాపు అమ్మ, నేను బతికేటట్టు లేను, మీరైతే మంచిగుండుర్రి అని అన్న పిల్లల్ని మందలిచ్చి అన్నకు చెప్పి, వదినకు చెప్పి, అమ్మకు చెప్పి, బాపుకు చెప్పి ఉరి పెట్టుకుంటాను వేయండు. ఆమె ఏమేం టార్చర్ పెట్టిందో, ఏమేం మాటలు మాట్లాడిందో, ఏమేం చేసిందో కానీ ఆయన పెట్టిన వీడియోలు ప్రతి ఒక్క వీడియో మొత్తం దుఃఖం వీడియోలే, మొత్తం బాధ వీడియోలే. ఎవ్వలైనా ఎంత పిచ్చోళ్ళైనా కానీ భార్యను బదనం చేసుకోరు. ఆయన అంత బదనం చేసిండంటే ఆయనకింత పెట్టి అచ్చుడికే బదనం చేసిండు. ఆయనని ప్రేమించి పెళ్లి చేసుకొని ఆయనని ఉసురు పోసుకునుడు ఆమెకి ఎంతవరకు సాధ్యం? నా దగ్గరనే ఉండాలి, నేను చెప్పినట్టే వినాలని స్టిక్కు పెడితే ఏ భర్త తట్టుకుంటాడు? ఓ పిచ్చోడా, నీ భార్య మాటలు విని ఆడ కూర్చుని తోకుప్పుకుంటూ కూర్చునడానికి? ఆయన బుద్ధి కల్లోడు, తెలివి కల్లోడు, 12 అక్కలు పోయేటోడు, 10 పనులు చేసుకుంటాడు. భర్త చెప్పిన మాట వినవా నువ్వు? భర్త చెప్పిన మాట వినక ఇవన్నీ నాటకాలు ఆడుకుంటా తల్లిగారింటికాడ మెట్టేసి, నీకంటే తెలియదు, ఒక్కటి తెలుస్తుంది ఒక్కటి తెలియదు పిల్లలకు. కొంతమందికి మైండ్ ఎక్కువ ఉంటుంది, కొంతమందికి మైండ్ తక్కువ ఉంటుంది. మైండ్ ఎక్కువ ఉన్న పిల్లలకు చెప్పుడు అవసరం లేదు, మైండ్ తక్కువ ఉన్న పిల్లలకు తల్లి తండ్రి అన్నదమ్ములు ఉండి చెప్పుకోవాలి. మీ తల్లిదండ్రి కన్నా గుణం ఉండద్దా? బిడ్డకు బుద్ధి చెప్పుకోవద్దా? బిడ్డకు తెలివి చెప్పుకోవద్దా? తీసుకొచ్చుకొని ఇంటి మీద వడగొట్టుకొని మీ అందరి సపోర్టు నీ బిడ్డకున్నాక ఆ నొక్కొని పిచ్చోని చేసిండ్రు. పిచ్చోని చేసి మీ టార్చర్కు తట్టుకోలేక, మీ బాధకు తట్టుకోలేక ఆ అసుంటి పని చేసుకున్నాడు. అది ఎంతవరకు సాధ్యం? ఇంటికి తీసుకుపోయిన మనిషి మంచిగా కాపాడుకుని ఉంటివి, అసుంటి దాన్ని ఎందుకు పెళ్లి చేసుకున్నావు? తల్లిదండ్రిని అన్నదమ్ముల్ని దూరం కొట్టిందని ఏం చేయాలంటే పెళ్లి చేసుకోవద్దు. ఇంకా ఈ మా తల్లి ఏం చేసిందట, ఆయన వీడియోలు తీసుకుంటాడో పాటలు పాడుకుంటాడో, ఆయనకు ఒక ఛానల్ ఉందట, మస్తు మంది సబ్స్క్రైబ్ ఉన్నారట. అలాంటి ఛానల్ని 1,00,000 రూపాయలకు అమ్మిపించిందట.
ఎంత మంచి తల్లి, ఇలాంటి భార్య దొరికితే అందరూ అంతే ఇక. కానీ అట్లా మాత్రం ఎవ్వరు మాత్రం ఉండకుండ్రి. ఈ కాలం పిల్లగాళ్ళు ఎట్లున్నారు, మంచి భర్త దొరికితే కాపాడుకోక, వాళ్ళని పువ్వులో పెట్టుకొని చూసుకోలేక వాళ్ళు ఏషాలు కడుతుండ్రంటే, నా భర్తను బుట్టలు వేసుకోవాలి, నా భర్త నా కొంగు చుట్టు చుట్టుకోవాలి, నా భర్తని అదుపులో పెట్టుకోవాలి అని ఎన్నెన్నో నటనలు చేసి మొత్తం లొంగి పిచ్చుకోవడానికి ప్రయత్నాలు చేసి మొగోళ్ళని పిచ్చోళ్ళని ఎత్తురు ఆడోళ్ళు. బిడ్డ, ఇది రాంగు, ఇది రైటు కాదు. నలుగురు చూస్తే ఏమనుకుంటారు, మన మీద ఉంచుతారు. అలాంటి గుణం మనం ఎందుకు ఉంచుకుంటాం? భర్త దగ్గరకో, నీ భర్త దగ్గర బతుకుపో. ఎన్ని రోజులకైనా కానీ ఆ ఇల్లే నీ ఇల్లు, ఈ ఇల్లు నీ ఇల్లు కాదు. నువ్వును అల్లుడు కలిసి వచ్చి 2 రోజులు తిని తాగిపోర్రి. కానీ మీరు ఇక్కడ మెట్ట పెట్టడం చాలా తప్పు బిడ్డ, అది తప్పు. నువ్వు ఇంటికో, మీ ఇంటికి నువ్వు వెళ్ళని తల్లి తండ్రి అన్నదమ్ముల దగ్గర దాపలు ఎగగొడితే ఆమె ఎట్లా పోయి సంవత్సరం పట్టుకొని బతకది? మొగని పట్టుకొని ఎట్లా బతకది? ఇప్పుడు ఆడోళ్ళ కథలు ఎట్లున్నాయంటే, భర్తని లొంగిపించుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేస్తుండ్రంటే, భర్త పిచ్చిగానే చేస్తుండ్రు. భర్తని ఎట్లా చేస్తుండ్రు అంటే, నేనన్నదే వేదం, నాదే మాట కరెక్టు, నా మాట వింటేనే నువ్వు కరెక్ట్ ఉంటావు, లేకపోతే కరెక్ట్ ఉండవు. నీ తల్లితోటి మాట్లాడద్దు, నీ తండ్రితోటి మాట్లాడద్దు, నీ అన్నదమ్ములతోటి మాట్లాడద్దు, నీ కుటుంబంతో మాట్లాడద్దు, నువ్వు అక్కడికి పోవద్దు, నువ్వు ఇక్కడనే ఉండాలి, నువ్వు నా చుట్టూ తిరగాలి, నేను చెప్పింది వినాలని ఎన్నెన్నో ప్రయత్నాలు చేసి మొగుడిని మార్పించుకుంటానికి ఎన్నో చెప్తుండ్రు. వినకపోతే స్టేషన్కి పోతుండ్రు. ఒక్క దెబ్బ గిట్ల ముట్టుకున్నా స్టేషన్కి పోతుండ్రు, ఒక్క మాట అన్నా స్టేషన్కి పోతుండ్రు. ఎందుకంటే స్టేషన్లో ఆడోళ్ళది నడుస్తుంది, మొగోళ్ళది నడతలేదు అని వాళ్ళకి తెలిసిపోయింది కదా బాగా. వాళ్ళకి అది ముఖ్యం అయిపోయింది, మొగడు ముఖ్యం కాలే, అది ముఖ్యం అయిపోయింది. ఎట్లా ముఖ్యం అయిపోయింది అంటే, మొగన్ని అంకలు పెట్టుకోవాలంటే ఊ అంటే టౌను, అంటే టౌను, అదొకటి దొరికింది వాళ్ళకు. వాళ్ళని అడ్డం వస్తే దగ్గరోళ్ళు దాపోళ్ళు అడ్డం వస్తే వాళ్ళ మీద కేసు పెట్టుడు. ఎందుకంటే నేను ఇవన్నీ రకాలు చేస్తే నా మొగుడు నా చుట్టూ తిరుగుతాడు, నేను చెప్పినట్టు వింటాడని ఇన్ని ప్రయత్నాలు చేస్తుండ్రు. కానీ ఆయన మైండ్ ఏమన్నా కానీ, ఆయన బుర్ర ఏమన్నా కానీ, వాళ్ళకు కూడా తల్లిదండ్రులు కన్నారు కాబట్టి అమ్మ అంటే ఇష్టం ఉంటుంది, బాప అంటే ఇష్టం ఉంటుంది, కుటుంబం అంటే ఇష్టం ఉంటుంది. నీకు ఎట్టుంటుందో వాళ్ళకు కూడా అట్నే ఉంటుంది. కానీ వాళ్ళ ఇష్టం ముఖ్యం, నీ ఇష్టం ముఖ్యం కాదు. కానీ వాళ్ళ కుటుంబం నువ్వెందుకు వాపుతావు? పోనీ అదే స్నానంలా ఆయన అంటాడు నీ లెక్క, నీ అమ్మతోటి మాట్లాడకు, నీ అయ్యతోటి మాట్లాడకు, నీ కుటుంబంతో మాట్లాడకు, నీ ఇంటికి పోకు, నీ ఊరికి పోకు, మీ తల్లిగారింటికి పోకంటే నీ మనసు ఎంత బాధ అనిపిస్తుంది? నీకు బాధ అనిపిస్తుందా కదా? మరి ఆయనకి ఎంత బాధ అనిపించాలి? నాకు తెలిసినంత వరకు అయితే నీ కుటుంబం వాళ్ళ కుటుంబం సేమ్. కానీ వాళ్ళ కుటుంబం మీ కుటుంబం అర్థం చేసుకొని మీరు బతే జీవితాంతకాలం మంచి తొవ్వ నడతారు, మంచి దారి నడతారు మీరు. ఈ రాజన్న పిల్లగాంది తప్పే అనిపిస్తుంది. ఎట్లా తప్పు అనిపిస్తుందంటే, కొందరు ఆడోళ్ళు అట్లా ఉంటారు, ఎంట దింపుకోవాలని చూస్తారు, కొంగుకు ముడేసుకోవాలని చూస్తారు, ఎన్నెన్నో ప్రయత్నాలు ఎత్తుతారు. వాళ్ళ మాట నువ్వెట్టింటావు? నా తల్లిని ఇడగొట్టాలంటే నేను ఎందుకు ఇడగొడతా, నా అక్కలని ఇడగొట్టాలంటే నేను ఎందుకు ఇడగొడతా, నా కుటుంబం ఇడగొట్టాలంటే నేను ఎందుకు ఇడగొడతా, నీ ఇంటికి నేను ఎందుకు వస్తా? నా ఇంటికాడికి వచ్చిన దానివైతే ఉండు, లేకపోతే పో.
అని నిలగొట్టనుంటివి. లేకపోతే దానివల్ల అంతగానో టార్చర్ అనిపిస్తే మీ అమ్మకో, మీ బాపుకో, మీ కుటుంబంకో, మీ ఫ్రెండ్స్కో చెప్పనుంటివి. వాళ్ళకు కూడా చెప్పకుండా ఆయన బాగా తప్పు చేసిండు. నీకు ఇష్టమైతే ఉంచుకొనుంటివి, లేకపోతే వదిలిపెట్టనుంటివి. నీ పిచ్చి లెక్కలలో నువ్వు చనిపోయినావంటే అది అస్సలు పద్ధతి కాదు. చచ్చిపోతే మీ తల్లిదండ్రులు ఏం కావాలి? మీ కుటుంబం ఏం కావాలి? నిన్ను కనుక్కున్న తల్లి ఏం కావాలి? శవలైపోతుండ్రు అక్కడ ఏడిచి ఏడిచి, నీ తల్లి తండ్రులు శవలైపోతుండ్రు. అట్లా ఎందుకు చేస్తుండ్రు? అందరికి చెప్తున్నా, ఆయనకు ఒక్కోనికే కాదు, ఆయన అయితే పేనోడు అయితే ఎట్లా వేయండు, ఉన్నోళ్ళు మాత్రం అర్థం చేసుకోండి. దయచేసి నేను వాళ్ళకు, ఆమెకు ఒక్కదానికే చెప్తలేను, ఆయనకు ఒక్కోనికే చెప్తలేను, అందరికీ చెప్తున్నా. మీరు మాత్రం మీకు ఇంత పెట్టు, మీకు తరం కాకపోతే అమ్మాయితోటి ఎంత చెప్పినా వినకపోతే, 10 మందిలో పెట్టినా వినకపోతే, టౌన్కి పోయినా వినకపోతే, సర్కారుకు పోయినా వినకపోతే, ఏ దానికి లొంగుతలేదు, ఇలాంటి మనిషి నాకు వద్దు అని 10 మందిలో నిర్ణయం తీసుకుని ఆమె విడిచిపెట్టు. ఇట్లా చనిపోకుండ్రి, ఇట్లా బాధపడకుండ్రి. మొగోళ్ళను మాత్రం కంట్రోల్ పెట్టుకుందాం, అదుపులో పెట్టుకుందాం, వాళ్ళని ఏడిపిద్దాం. నేను తినక వండుకుంటే నా మొగుడు కంట్రోల్కి వస్తాడు, నా మొగోని కదట్లో పెట్టుకుంటే నా మొగుడు కంట్రోల్కి వస్తాడు అన్నది కాదు. ఆఖరికైతే బతుకు ఇట్లా అవుతుంది. భార్య చెప్పింది భర్తని, భర్త చెప్పింది భార్యని, ఒకరినొకరు అర్థం చేసుకొని ఏదంటే అది రాంగ్ అయితే విడిచిపెట్టాలి, రైట్ అయితే పట్టుకోవాలి. ఆ రకంగా మీరు బతుకుండ్రి. కానీ నాదే నడవాలి, నాదే నడవాలని మొండితనం పడితే బతుకులు గిడికత్తాయి. అట్లా దయచేసి ఎవ్వరు చేయకుండ్రి, మీరు చనిపోకుండ్రి, తల్లులకు కడుపు కోత పెట్టకుండ్రి. సముద్రం అన్నా ఈగత్తది కానీ సంసారం మాత్రం ఈగరాదు. అట్లా కలుపుకుంటా పోతా ఉంటేనే అన్నీ అర్థమవుతుంది. దయచేసి చెప్పుతున్నా, మగ పిల్లలకే కానీ కొద్దిగా మైండ్ లేకపోతే తల్లిదండ్రి బుద్ధి చెప్పుకోండి. ఆడపిల్లలకు కొద్దిగా మైండ్ కరెక్ట్ లేకపోతే మీ తల్లిదండ్రికి మీరు బుద్ధి చెప్పుకోండి, బిడ్డలకు బుద్ధి చెప్పుకోండి, కొడుకులకు బుద్ధి చెప్పుకోండి. అలా సంసారం కొనసాగేటట్టు చూడుండ్రి. కానీ అలా మధ్యలో చిచ్చు పెట్టి ఆ లాగం అవుతురని మీ రాగం కాకుండా పిల్లలకు బుద్ధి చెప్తే ప్రతి ఒక్కరు గుణానికి వస్తారు. ఎందుకు గుణానికి రారు? తెలివి లేని వాళ్ళకి మీరు తెలివి చెప్పుకునే బాధ్యత మన తల్లిదండ్రులం, అది మాత్రం తెలుసుకోండి. ఎవ్వరు జావకుండ్రి. సంసారం అంటే మామూలు కాదు, అన్నీ ఎగించుకుంటూ పోతేనే సంసారం అంటారు. బాధలు వస్తాయి తట్టుకోర్రి, కష్టాలు వస్తాయి తట్టుకోండ్రి. కష్టం అన్నది అందరికి ఉంటుంది, లేనోళ్ళు అయితే ఎవ్వరు లేరు. కష్టాలు ఎగించుకుంటూ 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 పోంగా ఆ భగవంతుడే మనకు తోడుండి, మనకు నీడుండి మనల్ని కాపాడుతాడు. అన్నీ ప్రతి ఒక్కటి మన మంచి కొరకే అనుకొని బతుకుండ్రి, ఆ దేవుడే మీకు తోడుంటారు. కానీ సచ్చుడు మాత్రం సావకుండ్రి. దయచేసి చెప్తున్నా, అందరు మంచిగా ఉండుర్రి. బాయ్.